శ్రీమాత్రే నమః. శ్రీ వారాహీదేవియే నమః. ప్రతి పనిలోనూ అపజయాలతో విసిగిపోయి ఉన్నవారు ఈ మంత్రాన్ని జపించి చూడండి. ఏ పని మొదలుపెట్టినా లేక ఏ కార్యము మొదలుపెట్టినా విజయం అనేది తప్పక మీ సొంతమవుతుంది. ఆ విజయాన్ని మీ వెంట వచ్చేలా ఆ వారాహి అమ్మవారు దీవిస్తారండి. ఈ మంత్రం అనేది ఈ తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రం ఇరవై ఒక్కసార్లు జపించండి. మంత్రం అనేది ఒకసారి చూసేద్దామా? ఓం శ్రీం వజ్రవారాహియే నమః. ఓం శ్రీం వజ్రవారాహియే నమః. ఓం శ్రీం వజ్రవారాహియే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహీదేవియే నమః. ప్రతి పనిలోనూ అపజయాలతో విసిగిపోయి ఉన్నవారు ఈ మంత్రాన్ని జపించి చూడండి. ఏ పని మొదలుపెట్టినా లేక ఏ కార్యము మొదలుపెట్టినా విజయం అనేది తప్పక మీ సొంతమవుతుంది. ఆ విజయాన్ని మీ వెంట వచ్చేలా ఆ వారాహి అమ్మవారు దీవిస్తారండి. ఈ మంత్రం అనేది ఈ తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రం ఇరవై ఒక్కసార్లు జపించండి. మంత్రం అనేది ఒకసారి చూసేద్దామా? ఓం శ్రీం వజ్రవారాహియే నమః. ఓం శ్రీం వజ్రవారాహియే నమః. ఓం శ్రీం వజ్రవారాహియే నమః.